NDA కూటమి అధికారం చేపట్టి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా శనివారం నరసరావుపేట 11వ వార్డు ప్రకాష్ నగర్లో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు అధికారులతో కలిసి పర్యటించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లో land titling act, Anna canteens, DSC notification జారీ చేయడంతో పాటు పెన్షన్ 3000 నుండి 4000కు పెంచడం జరిగింది. ఉమ్మడి ప్రభుత్వం ప్రజలకు పూర్తిగా అండగా ఉంటుంది. గత ప్రభుత్వంలో పేద ప్రజలకు ఏమాత్రం న్యాయం జరగలేదని ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు వ్యాఖ్యానించారు.
100 రోజుల్లో సంక్షేమం ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి బాట నడిపిస్తున్న చంద్రబాబు గారి నాయకత్వం. 100 రోజుల్లో సంక్షేమంలో ఉన్న ఈ రాష్ట్రం మల్లమ్మ సెంటర్ నుంచి guntur రోడ్ సొక్కపూడి దాకా కొత్త రోడ్డు వేయించిన మన ఎమ్మెల్యే నాయకత్వం. ఇంటి ఇంటికి 2 పూటలు తాగునీరు అందించిన చంద్రబాబు గారి నాయకత్వం.
ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు అవుతున్న సందర్భంగా నరసరావుపేట నియోజకవర్గంలో మన చదలవాడ అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాల్ని, ప్రజలకు అందించిన సంక్షేమ ఫలాల్ని ఇంటి ఇంటికి ప్రచారం చేయటం కోసం ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అనే విషయాన్ని ప్రజల్లోకి అవగాహన కోసం మనం అందరం తీసుకెళ్తూ ఉన్నాం. ఇది చాలా శుభపరిణామం. అలాగే ప్రజలు కోరుకున్న ప్రభుత్వం, అలాగే ప్రజలకు సేవ చేసే మన నాయకుడు మళ్ళీ గెలిచిన తర్వాత 100 రోజులు జరిగిన తర్వాత సగర్వంగా మేము ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చుకున్నాము, మీకు ఏదైనా ఉంటే కష్టాలు మళ్ళీ చెప్పుకోండి, మేము వాటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మన నరసరావుపేటను కూడా నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసుకుందామని మళ్ళీ వాళ్ళకి పునరంకితమవుతూ వాళ్ళకి ప్రమాణం చేస్తూ గడప గడపకి వెళ్ళడం అనేది కూడా ఈ సందర్భంగా కూడా మేమందరం తెలుగుదేశం కేడర్గా ఆహ్వానిస్తూ ఉన్నాము.
ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని narasaraopet పట్టణంలో మన స్థానిక శాసనసభ సభ్యులు అరవిందబాబు గారి నేతృత్వంలో మరి కూటమి నాయకులు, కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది.
నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో రాష్ట్రంలో మహాకూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత 100 రోజులు పూర్తి చేసుకొని ఈ సందర్భంగా మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూటమి ప్రభుత్వ నాయకత్వంలో ప్రజాప్రతినిధులందరినీ కూడా ఇంటింటికి తిరిగి మరి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి 20 నుంచి 26వ తారీఖు దాకా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది.
100 రోజులు ఏం చేశారంటే రాగానే మంచి ప్రభుత్వం ఎందుకంటున్నామంటే రాగానే మరి పెన్షన్ కూడా 3,000 రూపాయలని 4,000 రూపాయలు చేశారు. అట్లాగే ఎలక్షన్ టైంలో ఆ 2-3 నెలలు కూడా కలిపి 7,000 రూపాయలు అందించడం, అట్లాగే పూర్తి వికలాంగులకి 6,000 రూపాయలు ఇవ్వటం కూడా మరి చేశారు. అట్లాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మరి ప్రజలకు నిద్రపట్టకుండా ఉన్న యాక్ట్ని వెంటనే రద్దు చేయటం, అట్లాగే మరి అన్నా క్యాంటీను 5 రూపాయలకే బీద వాళ్ళకి మరి అందరికి కూడా 175 క్యాంటీన్ని ప్రారంభం చేసి ఉదయం సాయంత్రం కూడా బీద ప్రజలందరికీ కూడా 5 రూపాయలకే మంచి భోజనాన్ని కూడా మరి అందించడం జరుగుతుంది.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరపున మన ప్రీతమ నేత, మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మోడీ గారి ఆశీస్సులతోటి ఇవాళ ఓ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం వచ్చి 100 రోజులైన కార్యక్రమంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఈ ప్రభుత్వం ఏదైతే మరి అధికారంలో రాగానే మరి ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసేయడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి రోజువారీ పెన్షన్ కూడా 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచడం జరిగింది.